ఈ ఇరవై రెండేళ్ల అబ్బాయిని అయోధ్య రామ మందిరానికి ప్రధాన పూజారిగా ఎందుకు నియమించారు? మూడు వేల మంది గొప్ప గొప్ప పండితులను కాదని ఈయన్నే ఎందుకు తీసుకున్నారు? అయోధ్య రాముడి జన్మభూమి. ఐదు వందల సంవత్సరాల తరువాత మళ్ళీ ఈ భూమిపై రాముని మందిరాన్ని నిర్మించుకుంటున్నాం. ఇది మన హిందువులందరూ గర్వించేదగ్గ విషయం. అలాంటి గొప్ప ఆలయంలో పూజారి అంటే ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలి. ప్రధాన పూజారిగా నియమించారంటే దానికి అర్హత కూడా ఉండాలి. ఈయన పేరు మోహిత్ పాండే. మూడు వేల మందికి నిర్వహించిన కఠినమైన పరీక్షల్లో ముందు నిలిచాడు. ఈ నేపథ్యంలో ఉత్తరప్రదేశ్లోని గజియాబాద్లో నివసించే ఇరవై రెండేళ్ల మోహిత్ పాండేని అయోధ్య రామమందిరంలో ముఖ్య పూజారిగా నియమించినట్టు ప్రకటించారు. అయోధ్య రామాలయంలో ముఖ్య పూజారిగా పనిచేయడం చాలా బాధ్యతతో కూడుకున్నది. ఈ బాధ్యతను గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా సచీంద్ర దాస్ నిర్వహిస్తున్నారు. తన మొత్తం జీవితాన్ని రాముడి సేవకి అంకితమిచ్చారు ఆయన. సంత్ కబీర్ నగరంలో జన్మించిన సత్యేంద్ర దాస్కి బాల్యం నుంచే రాముడంటే అమితమైన భక్తి. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో శాశ్వతంగా అయోధ్యలో నివసించేందుకు ఇక్కడికి వచ్చారు. తొంభైవ దశకంలో బాబ్రీ మసీదు రామజన్మభూమి వివాదం చెలరేగుతున్నప్పుడు అదే సమయంలో పంతొమ్మిది వందల తొంభై రెండులో సత్యేంద్ర దాస్ను ముఖ్య పూజారిగా నియమించారు. అప్పటి నుంచి ఆయనే ఈ రామ మందిరంలో ప్రధాన పూజారిగా ఉన్నారు. కొత్తగా నియమించిన ఆలయంలోనూ కొంతకాలం ఆయనే పూజారిగా ఉంటారు. అయితే అతని వయస్సు ఇప్పుడు ఎనభై మూడు సంవత్సరాలు. ఈ స్థితిలో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి తన స్థానంలో మరో పూజారిని నిర్మించాలని అడిగారు. తన రిటైర్మెంట్ కంటే ముందే కొత్త ప్రధాన పూజారికి ఆలయంలో పాటించాల్సిన నియమ నిబంధనలను చెప్పాలని నిర్ణయించుకున్నారు. దీంతో రెండు వేల ఇరవై మూడులో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం రామమందిర పూజారి నియామకానికి సంబంధించిన ప్రక్రియను మొదలుపెట్టింది. ఇందుకు మూడు వేల మంది పోటీ పడ్డారు. ఈ పోటీలో పండిట్ మోహిత్ పాండే ఎలా నెగ్గుకు వచ్చారో తెలుసుకుందాం. గత ఏడాది అక్టోబర్ నెలలో ఇందుకు సంబంధించిన ఒక ప్రకటన వెలువడింది. అయితే ఇందులో కొన్ని షరతులు కూడా విధించింది. అందులో మొదటిది, అభ్యర్థుల వయస్సు ఇరవై నుంచి ముప్పై మధ్యలోనే ఉండాలి. రెండవది, గురుకుల శిక్షణ తీసుకోవాలి. మూడవది, రాముడి సేవలో నిమగ్నమై ఉండాలి. ఇలా పెట్టిన షరతుల ఆధారంగా చేసిన ఇంటర్వ్యూలో రెండు వందల మందిని ప్రాథమికంగా ఎంపిక చేశారు. ఇందులో మోహిత్ పేరు కూడా ఉంది. ఇందుకు సంబంధించిన పరీక్షల్లో పాస్ అవడం అంత తేలికైన విషయం కాదు. ఎందుకంటే ఈ ప్యానెల్లో బృందావన్కి సంబంధించిన ప్రసిద్ధ హిందూ ఉపదేశకులు జైకాంత్ మిశ్రా, అయోధ్యకు సంబంధించిన ఇద్దరు ప్రముఖులు మహంత్ మిథిలేష్ నందన్ శరణ్ మరియు సత్యనారాయణ దాస్ ఇందులో ఉన్నారు. వేదాల నుంచి పూజారుల వరకు హిందూ ధర్మంలోని అనేక విషయాల మీద సంపూర్ణ అవగాహన ఉన్నవాళ్ళు వీళ్ళు. వీళ్ళంతా ఇంటర్వ్యూల సమయానికి అయోధ్యకి చేరుకున్నారు. ఈ ఇంటర్వ్యూలో విశ్వ హిందూ పరిషత్ ప్రధాన కార్యాలయం కరసేవక్పురంలో జరిగింది. ఈ ప్యానెల్లో ఉన్నవాళ్ళు ఎలాంటి ప్రశ్నలు అడిగి ఉంటారో మీరు ఊహించగలరా? ఈ ఇంటర్వ్యూలో రామాలయంలో జరిగే పూజలకు సంబంధించి అనేక ప్రశ్నలు అడిగారు. రామనందన పరంపర ఏంటి? సంధ్యావందనం అంటే ఏంటి? వాటి పద్ధతులు ఎలా ఉంటాయి? ఈ పూజలకు సంబంధించిన మంత్రాలేంటి?
కర్మకాండాలేంటి? శ్రీరాముడి పూజకి ఏ ఏ మంత్రాలు పఠించాలి? ఇలాంటి ప్రశ్నలకు సమాధానాలు చెప్పడం అంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే అయోధ్య రామ మందిరంలో ప్రధాన పూజారిగా పనిచేయాలంటే ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలిసుండాలి. అందుకే పూజారుల జ్ఞానాన్ని బట్టే ఎంపిక ఉంటుంది. ఒక రకంగా యూపీఎస్సీ పరీక్షల్లాగే జరిగాయని చెప్పాలి. మూడు వేల మంది అభ్యర్థుల్లో రెండు వేల మందిని ఎంపిక చేశారు. అందులో నుంచి తిరిగి ఇరవై ఒక్క మందిని ఎంపిక చేశారు. ఇందులో ఒకరిని ప్రధాన పూజారిగాను, మిగిలిన వాళ్ళను సహాయ పూజారులుగా ఎంపిక చేశారు. ఇందులో అందరికన్నా ఎక్కువగా మోహిత్ పాండే పేరు వినిపించింది. ఉద్దండులు అనుకునే ఎంతో మందిని దాటుకుని ముందు వరుసలో నిలిచాడతను. సచీంద్ర దాస్కు కూడా మోహిత్ చాలా చాలా నచ్చాడు. అతనిలో ఉన్న ప్రత్యేకత ఏంటో వేద విద్యా పీఠాధిపతి లక్ష్మీకాంత్ గారు చెప్పిన విషయం ఏంటంటే, మోహిత్ సీతాపురి నివాసి. పదేళ్ల వయసు నుంచే తన స్నేహితులతో ఆటలు పాటలు లేకుండా రామాయణ మహాభారతాలు చదువుతూ వచ్చాడు. దుగ్ధేశ్వరనాథ్ వేద విద్యాపీఠంలో శిక్షణ తీసుకున్నాడు. ఆ తర్వాత చదువుల కోసం తిరుపతి వెళ్ళాడు. ఇదే సమయంలో మోహిత్ పాండే తన పిహెచ్డి కోసం చదువుకుంటున్నాడు. వాటన్నింటినీ పక్కన పెట్టి ayodhya pujari చేయాల్సిన పనులన్నీ శ్రద్ధతో తెలుసుకుంటున్నాడు. ఉదయం లేవడం, స్నానం చేయడం, రాముడి అర్చనలో పాల్గొనడం, తర్వాత తిరిగి చదువుకోవడం, వేదాలను అభ్యసించడం, ఇదే అతని దినచర్య. అతనికి వేదాలను చదువుకోవడం అత్యంత ఇష్టమైన పని. అనేక గంటల పాటు ఒకే చోట కూర్చొని చదువుకుంటూ ఉంటాడు. అంతేకాదు, సాత్విక జీవితాన్ని ఆచరిస్తాడు. అంటే సాధారణ భోజనం చేస్తాడు, సాధారణ వస్త్రాలు ధరిస్తాడు, నుదుటి మీద తిలకం పెట్టుకుంటాడు, సోషల్ మీడియాకి దూరంగా ఉంటాడు. సాధారణ జీవితం పట్ల అతనికి ఎలాంటి ఆసక్తి, వ్యామోహము లేవు. రామనందిత పూజారి గురించి సంపూర్ణ అవగాహన ఉంది. ఈ లక్షణాలన్నీ మోహిత్ని ఇతరుల కన్నా భిన్నంగా ముందు వరుసలో నిలబెట్టాయి. అయోధ్య రామమందిర ప్రధాన పూజారిగా మోహిత్తో పాటు ఇతర ఇరవై మంది సహాయ పూజారులు ఆరు నెలల శిక్షణ కోసం వెళ్లారు. వాళ్ళు నిర్వహించాల్సిన పనులు నియమనిష్టలతో నిర్వహించేలా వారికి అక్కడ శిక్షణ ఉంటుంది. పూజా కార్యక్రమాల్లోనూ శిక్షణ ఇస్తారు. తిరిగొచ్చాక సత్యేంద్రదాస్ సారథ్యంలో వాళ్ళు పూజా కార్యక్రమాలు చేస్తారు. ఈ ట్రైనింగ్ విజయవంతంగా పూర్తి చేస్తేనే వారిని పూజారులుగా నియమిస్తారు. రామ జన్మభూమి ఆలయ ట్రస్టు సభ్యులు కామేశ్వర్ చౌపాల్ అసత్య ప్రసారాలు నమ్మొద్దని ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టారు. ఇప్పటికీ సత్యేంద్రదాస్ గారు మాత్రమే పూజారిగా ఉన్నారని చెప్పుకొచ్చారు. ఆయన వృద్ధాప్యంతో బాధపడుతున్న మాట వాస్తవమే, కానీ ట్రైనింగ్ పూర్తయ్యే వరకు నియామకాలు జరగవని కూడా వ్యాఖ్యానించారు. ఇంతవరకు ఎవరి పేరు కూడా ప్రస్తావనకు రాలేదని చెప్పారు. అప్పటి వరకు సత్యేంద్రదాస్ గారు మాత్రమే పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారని వెల్లడించారు. మోహిత్ పాండే అయితే మందిర నిర్మాణ ట్రస్ట్ నిర్వహించిన పరీక్షల్లో పాస్ అయ్యాడు. కానీ అతను రాబోయే రోజుల్లో ఈ మందిరం యొక్క పూజారి అవుతాడా లేదా అన్నది ట్రైనింగ్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఫ్రెండ్స్, జనవరి ఇరవై రెండున రామ మందిరంలో గర్భగుడిలో శ్రీరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేయబోతున్నారు. ఈ బాధ్యతను సత్యేంద్ర దాస్ గారు చేపట్టారు. ఆ తర్వాత రామనంది పూజా పద్ధతి ద్వారా శ్రీరాముడి పూజ జరుగుతుంది. ఇరవై నాలుగు జనవరి నుంచి ఈ మందిరాన్ని భక్తులందరూ దర్శించుకోవచ్చు.
హనుమాన్ చాలీసా లాగే శ్రీరాముడి కోసం ఒక కొత్త పుస్తకాన్ని తయారు చేస్తున్నారు. దీని రచన ఇప్పటికే పూర్తయింది. ఇప్పుడు అది ఆఖరి స్టేజ్లో ఉంది. ఆ తర్వాత ఇక ఈ పుస్తకాన్ని పబ్లిష్ చేయడం ఒక్కటే మిగిలి ఉంది. మరి మీరు అయోధ్యలో శ్రీరామచంద్రుల వారిని దర్శించుకోవడానికి వెళ్తున్నారా లేదా కింద కామెంట్ చేయండి. అయితే రామమందిర నిర్మాణానికి మొత్తం పదకొండు వందల కోట్లు అవసరమవుతాయని అంచనా వేశారు. ఆ డబ్బుని ప్రభుత్వం కేటాయిస్తే ఆలయం ప్రభుత్వ ఆస్తిగా మారుతుంది. ప్రైవేట్ సంస్థలు నిర్మిస్తే ప్రైవేట్ ఆస్తిగా మారుతుంది. అందుకే ఆలయ నిర్మాణంలో దేశ ప్రజలందరి భాగస్వామ్యం ఉండాలనే భావనతో నిధి శేఖర్ అభియాన్ అనే పేరుతో రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఒకటవ తేదీ నుండి ప్రధాన పట్టణాలు మొదలుకొని ప్రతి మారుమూల గ్రామం వరకు నిధి సేకరణ చేశారు. ఇలా మొత్తం మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు జమయ్యాయి. ఇందులో ఆలయ నిర్మాణానికి పోగా మిగిలిన డబ్బుని ఆలయ అభివృద్ధి కోసం ఖర్చు చేయనున్నారు. ప్రధాన ఆలయం రెండు పాయింట్ ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఉండగా మొత్తం ఆలయ విస్తీర్ణం వంద ఎకరాల వరకు ఉంటుంది. ప్రధాన ఆలయాన్ని నిర్మించే స్థలంలో అనేక సార్లు దేవాలయాలు, మసీదులు నిర్మించారు. కాబట్టి ఆ శిథిలాలన్నింటినీ తొలగించి భూకంపాలు, వరదలు లాంటి ప్రకృతి వైపరీత్యాలను తట్టుకునే విధంగా యాభై అడుగుల లోతైన పునాదితో పాటు ఇరవై అడుగుల ఎత్తైన గ్రానైట్ను నిర్మించి దానిపై ఆలయాన్ని నిర్మిస్తున్నారు. ఈ ఆలయ నిర్మాణానికి ఎరుపు, గులాబీ రంగు మిశ్రమమైన రాజస్థానీ బన్సీ, బహర్పురి ఇసుకను యూజ్ చేస్తున్నారు. ఆలయ నిర్మాణానికి అనుమతి దొరుకుతుందనే నమ్మకంతో రెండు వేల ఆరు నుండే ఈ రాళ్లను చెక్కుతున్నారు. మరో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ ఆలయ డిజైన్ను నిర్మించింది శిల్పశాస్త్రంలో నిష్ణాతులైన చంద్రశేఖర్ సోంపుర గారు. ఈయన పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలోనే అయోధ్యకు ఒక భక్తునిలాగా వెళ్ళి ప్రధాన ఆలయానికి సంబంధించిన భూమిని కేవలం తన కాలి అడుగులతో కొలతలు తీసి బయటకు వచ్చి డిజైన్ చేశారు. ఈ డిజైన్ని పంతొమ్మిది వందల ఆరులో ప్రయాగ్రాజ్లో జరిగిన కుంభమేళలో నాగసాధువులు మరియు వివిధ పీఠాధిపతులు పరిశీలించి అంగీకరించారు. అలా వంద సంవత్సరాల క్రితమే రామమందిర నిర్మాణం అనేది పురుడు పోసుకుంది. ఆలయంలో ప్రతిష్ఠించే సీతారాముల విగ్రహం కోసం నేపాల్లోని గండకి నదిలో అత్యంత అరుదుగా లభించే శాలిగ్రామ శిలలను ఉపయోగిస్తున్నారు. ఈ శాలిగ్రామ శిలలను విష్ణుమూర్తి అవతారంగా భావిస్తారు. అలా శ్రీరాముడు యాభై ఒక్క అడుగుల ఎత్తులో బాలరాముడి రూపంలో దర్శనమివ్వబోతున్నారు. రామయ్య ఉంటున్న గర్భగుడికి నూట అరవై అడుగుల ఎత్తైన శిఖరం ఉంటుంది. అలాగే ఈ ఆలయం ముందు ఆరు అడుగుల పొడవు మరియు ఐదు అడుగుల వెడల్పు కలిగిన రెండు క్వింటాళ్ల బరువు కలిగిన గంటను ఉపయోగిస్తున్నారు. కేవలం ఈ గంట ఖరీదే ఇరవై ఒక్క లక్షల రూపాయలు. అలాగే ప్రధాన ఆలయాన్ని మూడు అంతస్తులలో పదిహేను మండపాలలో నిర్మించి ఐదు ప్రవేశద్వారాలను ఏర్పాటు చేశారు. ప్రపంచంలో ఐదు ప్రవేశద్వారాలు కలిగిన ఏకైక దేవాలయం అయోధ్య రామమందిరం. ఆలయం మొత్తం నిర్మాణాన్ని రెండు వేల ఇరవై ఐదు కల్లా పూర్తి చేస్తారు. కానీ జనవరి ఇరవై రెండున విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది.